హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thanks అండి. ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు మా రొటీన్ వ్లాగ్ అండి. నేను పొద్దున టిఫిన్కి, మధ్యాహ్నానికి, లంచ్కి ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూస్తుంటేనే అందరికీ అర్థమై ఉంటుంది సొరకాయ కర్రీ అని. సొరకాయ కర్రీ అందరికీ వచ్చినదే కదా అని అనుకుంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటుంటారు కదండి. నేను నా పద్ధతిలో ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సొరకాయలు అయితే ఒకప్పుడు మనకి పల్లెటూరులో ఉన్నప్పుడు వాముదొడ్లకు వాముదొడ్ల కాడ వేస్తుంటే వాముదొడ్ల మడి ఇండ్ల ముందర చెట్లు ఉంటే చెట్లకి వేసేవారు కదండి. చాలా ఎక్కువగా కాసేటివి. చేనులలో బదుగులు పన్నా కూడా సొర చెట్లు వేస్తుండేవారు. చాలా బాగా కాస్తాయండి సొరకాయలు అయితే. సొరకాయలలో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి సొరకాయ కూర. కనీసం పది రోజులకు ఒకసారన్నా సొరకాయ అయితే తింటూ ఉండాలి. బీరకాయ కానీ సొరకాయ కానీ. సొరకాయ అయితే రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే మేము తక్కువనే తింటామండి. ఓన్లీ చపాతీ రొట్టెలోకి ఎక్కువగా చేసుకుంటాము. నేను ఒక సొరకాయ పావు కిలో సొరకాయకి రెండు ఉల్లిగడ్డలు, ఒక టమోటా అయితే తీసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డ, టమోటా, ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. పావు కిలో సొరకాయకి ఒకటిన్నర స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, కొంచెం పసుపు నూనెలోనే వేసి బాగా మగ్గనించిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయలను కూడా ఇందులోనే వేసుకున్నానండి. ఇట్లా నూనెలో మగ్గడం వల్ల మనకు టేస్ట్ అయితే బాగా వస్తుందండి, పచ్చి వాసన రాదు కారము అందు. అందుకే నేను ఏ కర్రీ చేసినా ఆయిల్లోనే వేస్తాను ఉప్పు కారం. మాది కారం అయితే సప్పకారం కాబట్టి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. కారం ఎక్కువగా ఉన్న కారం పొడి అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా బాగా మెత్తగా మగ్గిన తర్వాత మనం వాటరు అవసరమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. నేను రొట్టెలలోకి కొంచెం పులుసులాగా ఉంటే బాగుంటుందని కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను సొరకాయ కూరలోకి అయితే శనక్కాయ పప్పులు, ఎల్లిపాయలు మాత్రమే వేస్తానండి. ఇలా రొట్టెలోకి చేసుకున్నప్పుడు. అన్నంలోకి చేసేటప్పుడు అయితే ధనియాల పొడి, అల్లం వెల్లిపాయల పేస్టు అవెల్లా వేస్తాను.
అలా వేస్తే అన్నంలో అయితే తింటారు. ఇలా రొట్టెలోకి చేసినప్పుడు మాత్రం శనక్కాయ పప్పులు, ఎల్లిపాయలు మాత్రమే వేస్తానండి. ఇలా కూర అయితే కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. కూర ఉడికేలోపు ఇప్పుడు తోటకూర చట్నీ ఏ విధంగా చేసుకుంటాననేది చూపిస్తున్నాను చూడండి. పచ్చి కొబ్బరి ఉందంటే పచ్చి కొబ్బరి తోటకూరతో నేను చట్నీ ఏ విధంగా చేశాననేది చూపిస్తున్నానండి. తోటకూరతో ఎప్పుడూ పప్పు తోటకూర కూర కాకోకుండా ఇలా చట్నీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. తోటకూరకైతే రెండు టమోటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక గడ్డ ఎల్లిపాయలు, చి కొత్తిమీర, జీలకర్ర రెండు స్పూన్ల జీలకర్ర తీసుకున్నానండి. తోటకూర చట్నీ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చూడ ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు తినని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తిన్నామంటే తింటారండి. తోటకూర పిల్లలు ఎక్కువ తినరు కదా. ఇలా మనం ఒకసారి అయితే సొరకాయ కూర ఉడికిందో లేదో అయితే చూసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న శనక్కాయల పొడి అయితే వేసుకోవాలి ఉడికిన తర్వాత. ఇంకా సొరకాయ అయితే ఉడకలేదండి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు, చింతపండు, జీలకర్ర అన్నీ వేసి వేపుకోవాలండి. ఇలా చట్నీలు చింతపండుతో చేసే చట్నీలు ఇనుప బాండీలో వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. పులుపు చింతపండు ఎక్కువ పులుపు పీలుస్తుంది, పులుపు ఉంటుంది కదా, అందుకోసం స్టీల్ గిన్నెలలో కానీ సిల్వర్ గిన్నెలలో కానీ వేసే బదులు ఇలా ఇనుప బాండీలలో వేసుకున్నామంటే ఈ చింతపండు ఫ్లేవర్ అనేది బాండీకి అతుక్కోదండి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఎల్లిపాయలు అన్నీ మొత్తం మగ్గిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని స్టవ్ తోటకూర కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసి ఒకసారి అయితే కలిపి కొంచెం పసుపు వేసి పెట్టుకొని మూత మూసి పెట్టుకోవాలి ఇదంతా మగ్గే వరకు. మా ఇంట్లో పిల్లలు తోటకూర చేసినామంటే రొట్టెలోకి తినరండి. అలాంటప్పుడు ఇలా తోటకూర తెచ్చినప్పుడు పప్పులో పప్పుగా కానీ చట్నీగా కానీ ఇలా అయితే చేస్తుంటాను.
పచ్చి కొబ్బరి వేసుకొని వాళ్ళు చట్నీలోకి శనక్కాయ పప్పులు వేయించినటివి కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేను పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటే పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం మగ్గిన తర్వాత ప్లేట్ అయితే మూసిపెట్టుకోవాలండి. వాటర్ అయితే వేయకూడదు, నూనెలోనే మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మొత్తం ఇలా వేపుకొని సిమ్లో పెట్టి మూత మూసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. కొంచెం సేపు ఒక పది నిమిషాలు అలా పెట్టుకుంటే కూర అయితే చట్నీకి అయితే మెత్తగా మగ్గిపోతుంది. రెండు స్టవ్ల పైన అయితే ఒక స్టవ్ పైన సొరకాయ కూర, ఒక స్టవ్ పైన చట్నీ అయితే పెట్టుకున్నాను. ఇలా మొత్తం ఉడికే ఉడికేసరికల్లా ఇంకా రొట్టె చేద్దామని ప్లాట్ఫారం అయితే మొత్తం నీట్గా తుడుచుకుంటున్నానండి. రొట్టె చాలా వీడియోస్లో అయితే చూపించాను నేను రొట్టె ఏ విధంగా చేసుకుంటాను అనేది, అందుకోసమని రొట్టె అయితే చూపించట్లేదండి. కర్రీసు చట్నీ అయితే చూపిస్తున్నాను. ఇలా సొరకాయ కూర అయితే మొత్తం మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకు పెట్టుకున్న శనక్కాయ పప్పులు, ఎల్లిపాయ పొడి కొద్దిసేపు వేసి మగ్గనిచ్చుకోవాలండి. కలపకూడదండి, కలిపితే అడుగు అంటిపోతుంది. ముందుగానే ఇదంతా కలుపుకున్నామంటే ఇలా వేసి కొద్దిసేపు అయితే మగ్గనిచ్చిన తర్వాత కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోవాలి. మనం చివరిలో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం సొరకాయ కూర బాగా ఉడికిందా లేదా అనేసి తెలుసుకోవాలంటే మనకి నూనె ఎంత పైకి తేలుతుందండి ఎర్రగా, అప్పుడు మనకు కూర అయితే బాగా ఉడికిపోయినట్లు. చూసారుగా, కూర అయితే అట్లా పల్చగా లేకుండా అట్లా గట్టిగా లేకుండా గుజ్జు గుజ్జు ఉంది. ఈ విధంగా చేసుకున్నామంటే రొట్టెలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చట్నీ కూడా మగ్గిపోయింది. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత కొద్దిసేపు అయితే చల్లారనిచ్చుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోకపోయినా రోట్లో వేసుకొని దంచుకున్నామంటే తొందరగా మెదిగిపోతుంది. నేనైతే కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీనే పట్టుకున్నాను. కూర ఉడికి అన్నీ వేసిన తర్వాత ఇలా ఒకసారి అయితే కలుపుకున్నానండి.
ఎక్కువగా నీళ్ళు పోసినామంటే సొరకాయ కూర సవ్వగా అయిపోతుందండి. కొంచెం వాటర్ వేసి చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చట్నీని పది నిమిషాలు చల్లారనివ్వాలి అన్నాను కదా, తీసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చట్నీ అయితే మిక్సీ పట్టుకోవాలండి. మనం ముందుగా చూపించిన కొబ్బరినంతా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ముందు కొబ్బరి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చట్నీ మనం మార్చి పెట్టుకున్నాం కదా, ఈ చుక్ ఈ తోటకూర తోటకూర పచ్చిమిరపకాయలు అన్నీ ఇవన్నీ వేసిన తర్వాత కొబ్బరి పొడి అయితే వేసుకోవాలండి. పొద్దున్న ఇంట్లో కొంచెం అందరికీ ఆడవాళ్ళకి బాక్సులు కట్టే వాళ్ళకి కొంచెం అయితే హడావిడే ఉంటుంది. నాకు మాత్రం కొంచెం హడావిడిగానే ఉంటుందండి. ప్రొద్దున్నే ఇంట్లో ఇంట్లో శుభ్రం చేసుకొని పూజ చేసుకొని వంట చేసుకునేసరికి ఎనిమిది కల్లా రెడీ కావాలండి. కొంచెం హడావిడి హడావిడిగానే ఉంటుంది. ఇలా మొత్తం చట్నీ చట్నీ పట్టుకొని వచ్చుకున్న తర్వాత కచ్చాగా పచ్చ కచ్చా పచ్చాగా మిక్సీలో చట్నీ అయితే వేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. చట్నీ అయితే గోంగూర చట్నీ లాగా వస్తుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే కూర చట్నీ అయితే రెడీ చేసేసాను. ఇంకా రొట్టె అయితే చేయాలండి. నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. మీరు ఎలా తయారు చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. చూడండి, మా ఆయన రొట్టె వేసుకొని నెయ్యి వేసుకొని సొరకాయ కూర రొట్టె ఇంకా టిఫిన్కి అయితే తినడానికి రెడీగా ఉన్నాడు. నెయ్యి వేసుకొని కలుపుకొని తింటున్నాడు. ఏ కర్రీ చేసినా కంపల్సరీగా అయితే నెయ్యి వేసుకొని అయితే తింటాడండి. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ బాక్స్కి అయితే సొర
మధ్యాహ్నానికి లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా కడతానండి. పెరుగు అయితే టెప్పర్వేర్ బాక్స్లో అయితే కడతాను. ఇప్పుడైతే అన్న ఒక ఒక బాక్స్కి అన్నము, చట్నీ, సొరకాయ కర్రీ అయితే పెడతాను పెడుతున్నాను.
మీరు ఏ విధంగా చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఈ విధంగా తయారు చేసుకుంటానండి. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.